విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ బీజేపీ నియోజకవర్గం స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో ఒక్క నామినేటెడ్ పోస్టుకి నోచుకొని పార్టీగా బీజేపీ పార్టీ మిగిలిందని పలువురు నేతలు అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి విలువ ఇవ్వలేదంటూ బీజేపీ పార్టీ నాయకులు జరుగుతున్న అన్యాయంపై ఇప్పటికే జిల్లా నాయకులకు తెలియపరచామని, త్వరలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దృష్టిలో పెట్టేందుకు సమావేశంలో నిర్ణయం తీసుకుని భవిష్యత్తు కార్యాచరణ పార్టీ నిర్ణయం మేరకు ఉంటుందని వారు హెచ్చరించారు.
అందరూ ఈరోజు సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం కూటమిలో భాగంగా మనం ప్రభుత్వం ఏర్పడిన 18 నెలల కాలంలో కూడా ఇప్పటికీ కూడా మన బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఏ విధమైన సంక్షేమ పథకాలు కానీ ఏ విధమైన నామినేటెడ్ పోస్టులు కానీ అందటం లేదని మేము 5 మండలాల నుంచి మేము వాపోతున్నాం. దీనికి రేపు మా జిల్లా అధ్యక్షులకు తెలియజేయడం జరిగింది. అలాగే రేపు రాష్ట్ర అధ్యక్షులైన మాధవ్ గారిని కలిసి మా యొక్క వినతిపత్రం అందజేయటకు మేము 5 మండలాలమే సముచితంగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ తెలియజేయడం జరిగింది.
ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ ఈ సమావేశం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ప్రతి 15 రోజులకు ఒకసారి నియోజకవర్గ సమావేశం పెట్టుకోవాలి అనే ఆలోచనలో కార్యకర్తలు అందరూ ఉన్నాం. ఇందులో మేము కొన్ని సమస్యలు ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా 18 నెలలు బట్టి మనం కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కూటమి ఉన్నట్టుగా కొత్త ఎస్కోట మండలంలో మాత్రం జరగటం లేదు.